హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ముందుగా వీడియో చూసే ముందు ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు స్పెషల్ రెసిపీ అండి, ఇది చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈ 2 కాంబినేషన్ కర్రీ ఈ చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానం, గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి, అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత ఒక అర స్పూను ఆవాలు వేసుకోండి. ఇలా ఆవాలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే 2 ఎండుమిరపకాయలను చిన్నగా చుంచి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూను పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోండి. ఇప్పుడు ముందుగానే 2 కట్టెల పాలకూరను చిన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టుకోండి. ఈ పాలకూరను ఇప్పుడు ఈ పోపులో వేసుకొని కొంచెం ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే కలుపుకుంటూ ఈ ఆయిల్లోనే ఉడికించుకోండి. ఇలా మంచిగా పచ్చి వాసన కూడా పోవాలి. ఇది మొత్తం మెల్ట్ అయ్యి మొత్తం దగ్గర పడేంత వరకు అయితే మంచిగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. దీన్ని మంచిగా ఆయిల్లో ఉడికించుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసుకోండి. ఇవి ఉడికించుకోవద్దు, ఇలానే పొట్టు తీసి చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మంచిగా దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూను ఎండుకారం వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలానే ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఒక స్పూను ధనియాల పౌడర్, ఒక అర స్పూను గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇది కూడా మంచిగా పట్టుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్నారంటే palakura alugadda కర్రీ రెడీ అయినట్టే. ఓకేనండి, thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.